Hi guys, Mahesh here. Friends, ఈ యొక్క వీడియోలో మనకు ప్రముఖ అంశాలు, వారి యొక్క పితామహులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మొదటిగా మనకు father of political science. Okay, father of political science గా మనం ఎవరు పిలుస్తామంటే అరిస్టాటిల్ ని పిలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫాదర్ అంటే పితామహుడు. ఓకే, మనం తెలుగులో మనం పితామహులు అంటాం. ఇంగ్లీష్ లో మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అనేది ఇస్తూ ఉంటారు కాబట్టి మన ఇంగ్లీష్ లోనే మనం చూద్దాం ఇదంతా డేటా అనేది. ఓకేనా? సో తర్వాత ఫాదర్ ఆఫ్ జాగ్రఫీ, ఫాదర్ ఆఫ్ జాగ్రఫీగా హెకాటియస్ ని మనం పిలుస్తాం అనమాట. ఓకే, తర్వాత father of atom bomb, father of atom bomb అని రాబర్ట్ ఓపెన్ హైమర్ అని పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ హిస్టరీగా హెరోడోటస్ ని మనం పిలుస్తాం. ఓకేనా? ఫాదర్ ఆఫ్ జామెట్రీగా యూక్లిడ్ ని మనం పిలవడం అయితే జరుగుతుంది. ఓకే, ఫాదర్ ఆఫ్ బాటనీగా థియోపాస్టర్ ని మనం పిలుస్తామండి. ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఒలింపిక్స్ గా పియరీ డి కౌబర్టిన్ ని పిలుస్తాం. Okay, father of hydrogen bomb, father of hydrogen bomb గా ఎడ్వర్డ్ టెల్లర్ ని పిలుస్తాం. Father of medicine, father of medicine గా హిప్పోక్రటిస్ ని పిలుస్తాం. Father of nuclear physics, father of nuclear physics గా ఎర్నస్ట్ రూదర్ఫర్డ్ ని ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ ఫిజిక్స్ గా పిలుస్తాం. Father of Ayurveda, father of ఆయుర్వేదగా ధన్వంతరిని మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ బయాలజీగా అరిస్టాటిల్ ని పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ గా ఆడమ్ స్మిత్ ని మనం పిలవడం అయితే జరుగుతుంది. తర్వాత మనకు father of electricity, father of ఎలక్ట్రిసిటీగా Benjamin Franklin మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ గా చార్లెస్ బాబేజ్ ని మనం పిలుస్తామండి. ఫాదర్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అని జార్జ్ బూలే ఆల్ ట్యూరింగ్ అని మనం పిలుస్తాం అనమాట. ఓకే, తర్వాత ఫాదర్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ గా మైకెల్ ఫారడే అని మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ జెనెటిక్స్ గా గ్రెగర్ మెండల్ ని మనం పిలుస్తాం. Father of telephone Alexander Graham Bell గారిని మనం ఫాదర్ ఆఫ్ టెలిఫోన్ అంటాము. ఓకే, తర్వాత father of green revolution, father of green revolution అంటే వరల్డ్ లో ఫాదర్ గ్రీన్ రెవల్యూషన్ అని నార్మన్ ఎర్నెస్ట్ బోర్లాగ్ ని పిలుస్తాం. అదే ఇండియా పరంగా చూస్తే ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని ఎంఎస్ స్వామినాథన్ గారిని మనం ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి పిలుస్తాం. ఈ రెండు మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఇది వరల్డ్ వ్యాప్తంగా, ఇది ఇండియాకి. ఓకే, తర్వాత Father of mobile phone. Okay, father of mobile phone గా మార్టిన్ కూపర్. ఇందాక మనకు టెలిఫోన్ అయితే మనకు Alexander Graham Bell. Mobile phone అంటే మనం ఇప్పుడు ఏదైతే స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నామో సో దానికి మనకు క్రియేటర్ ఎవరంటే మార్టిన్ కూపర్. ఓకే, తర్వాత ఫాదర్ ఆఫ్ మోడర్న్ మెడిసిన్ గా హిప్పోక్రటిస్ ని మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్ అని ఓకే గెలీలియో, ఓకే గెలీలియో అని పిలుస్తాం. తర్వాత ఫాదర్ ఆఫ్ సోషియాలజీగా ఆగస్ట్ కామ్టే అని మనం పిలుస్తామండి. ఓకే, తర్వాత father of Indian ecology, father of Indian ఎకాలజీగా R Mishra గారిని పిలుస్తాం. Father of blood circulation, father of blood circulation గా విలియం హర్వేని, ఫాదర్ ఆఫ్ బ్లడ్ గ్రూప్స్ అని కార్ల్ లాండ్స్టీనర్ అని పిలుస్తాం. Father of radiation genetics HJ Muller ని మనం పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ జెనెటిక్ ఇంజనీరింగ్ అని పౌల్ బర్గ్. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంపార్టెంట్ టాపిక్స్ మీద ఈ యొక్క డేటా అనేది సేకరించడం అనేది జరిగింది. ఖచ్చితంగా మీకు ఇవి ఇంపార్టెంట్ అన్నమాట. Okay, father of test tube baby అని డాక్టర్ పాట్రిక్ స్టెప్టో గారిని పిలుస్తాం. Father of Indian missile technology అని ఏపీజే అబ్దుల్ కలాం గారిని మనం పిలుస్తాం. తర్వాత ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాని దాదాసాహెబ్ ఫాల్కే గారిని పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ ఇంగ్లీష్ పోయిటరీ అని జెఫ్రీ చాసర్ గారిని అయితే పిలుస్తాం అనమాట. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చాలా టాపిక్స్ అయితే ఇక్కడ మీకు కవర్ చేశాను. సో ఓకే, సాధ్యమైనంత వరకు కూడా ఇవన్నీ కూడా మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఈ PDF తాలూకు లింక్ అనేది ఇచ్చాను. సో దయచేసి అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో ప్రతిరోజు కూడా ఇటువంటి వీడియోస్ అనేది మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఎడ్యుకేషనల్ గురూజీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్ లో అవైలబుల్ గా ఉంది. ఒకవేళ మీకు నా ఛానల్ యొక్క నోటిఫికేషన్ రాకపోయినా మీరు ఖచ్చితంగా యొక్క ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఎడ్యుకేషనల్ గురూజీ అని టైప్ చేసి మన యొక్క ఛానల్ లోగో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.